కొంతమందికి 20 రోజులకు సరిపడా ఆహారం కలదు. కొంతమంది అంటే ఆ కొంతమంది మనకు తెలియదుగా ఫ్రెండ్స్, వాళ్ళకంట 20 రోజులకు సరిపడా ఆహారం కలదంట. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత 5 రోజుల తర్వాత మరో 15 మంది అదనంగా చేరెను. అంటే 5 రోజుల తర్వాత అంట ఫ్రెండ్స్. ఈ 5 రోజుల తర్వాత మరో 15 మంది అంటే కొంతమంది అనుకుంటే మనం ఎక్స్ అనుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ కొంతమంది కంట 15 మంది యాడ్ అయ్యారంట. ఓకేనా ఫ్రెండ్స్? మిగిలిన ఆహారం వారికి 12 రోజులు వస్తుందంట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 20 మైనస్ 5 ఎంత ఫ్రెండ్స్? 15 కదా. 15x is equal to 12x plus 15 into 12 ఎంత ఫ్రెండ్స్? 12 5 జర్ 60, 12 1 జర్ 12, ఆ 6 180. 15 మైనస్ 12x ఎంత friends? 3x is equal to 180, 3 1 జర్ 3 60 జర్. So x equal to 60. Answer ఏంటి ఫ్రెండ్స్? Option B.